కర్మ జిల్లా జనగామ పట్టణం బానాపురం గ్రామంలో ఇంద్రమే ఇండ్ల వద్ద నిర్మిస్తున్న బైపాస్ రోడ్డుపై అండర్పాస్ బ్రిడ్జిని నిర్మించాలని సిపిఎం సిపిఐ జిల్లా కార్యదర్శులు మోకు కనకారెడ్డి సిహెచ్ రాజారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు సిపిఎం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో జిల్లా బృందం బైపాస్ రోడ్డు నిర్మాణం పనులను పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ ఎన్హెచ్ హైవే నూట అరవై మూడు నుండి పసరమడ్ల సిద్దిపేట రోడ్డు వరకు నిర్మాణం చేస్తున్న అవుటర్ బైపాస్ రోడ్డు వల్ల బాణాపురం వద్ద రోడ్డును డమ్మి చేసి రైల్వే ట్రాక్ నుండి సర్వీస్ రోడ్డు మీదుగా మళ్ళీ బాణాపురం పోచమ్మ గుడి వద్ద ఉన్న పాత రోడ్డుకు చుట్టూ తిరిగి రావడం వల్ల ప్రజలకు ఇబ్బంది ఏర్పడుతుంది అన్నారు అండర్ పాస్ బ్రిడ్జి ని హైవే కింద అండర్ పాస్ బ్రిడ్జి ని వామపక్షాల ఐక్యత ప్రజా సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జ్ ని అనుగుణంగా అండర్పాస్ బ్రిడ్జి నిల్లంలా సిద్దెక్కి పెదరామచర్ల బాణాపురం డబల్ బెడ్రూమ్ కాలనీ ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జి ని వందలాది మంది ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ నిర్మించాలి వామపక్షాల ఐక్యత వర్తలీ వామపక్షాల ఐక్యత వర్తలీ వామపక్షాల ఐక్యత దగ్గర నిర్మిస్తున్నటువంటి బైపాస్ రోడ్డు దగ్గర అండర్ పాస్ నిర్మించాలని సీపీఐ సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ సందర్శన చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది మరి ఈ రోజు అండర్ పాస్ నిర్మించకపోవడం వల్ల కాలనీ ప్రజలకు గ్రామాల ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది ఇట్టి విషయం ఇప్పటికే ఉన్నతాధికారుల దృష్టికి రాజకీయ పార్టీల దృష్టికి తీసుకుపోవడం జరిగింది రేపు ఈ ప్రభు ఇక్కడ ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం వామపక్షాలు అన్ని పార్టీలను కలుపుకొని ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మిస్తాం ఇప్పటికైనా కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఈ ప్రజల యొక్క విజ్ఞప్తిని గుర్తుంచుకొని ప్రజల యొక్క బాధలను ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి ఏదైనా అభివృద్ధి జరిగితే అది ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి తప్ప ప్రజలకు నష్టం చేసే విధంగా అభివృద్ధి ఉండద్దు అనేది మేము వామపక్ష పార్టీని డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో దీన్ని కార్యరూపం చేయడం కోసం ముందుకు సందర్భంగా సిపిఐ సిపిఎం నుంచి హెచ్చరిస్తున్నాం జనగామ పట్టణంలో బైపాస్ రోడ్ నిర్మించడం పట్ల ప్రజలందరూ సంతోషాన్ని హర్షాన్ని వ్యక్తం చేశారు కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ప్రజల సౌకర్యార్థం కాకుండా కాంట్రాక్టర్ లబ్ధి కోసమో పని తక్కువ ఖర్చుతో ఎక్కువ మిగిల్చుకోవాలనేటువంటి పద్దతిలో జరుగుతున్నట్టు బాగా అర్థమైపోతుంది ఇవాళ జనగామ టౌన్ కు రావాలంటే పెదరామచెల్ల పోచనిపేట శ్రీనివాసపురం తీర్థంకి అనేక గ్రామాల నుండి ఇవాళ ఇక్కడ వందలాది మంది వేలాది మంది రోజు వచ్చిపోయేటువంటి స్థలాన్ని మూసేయడం అనేటువంటిది చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటది ప్రధానంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల వారికి సంబంధించిన వాళ్ళు పేదవాళ్ళు గురిసే వాళ్ళు వేలాది మందిగా ఉన్నారు మరి వీరంతా జనగామికి వచ్చిపోవాలని చెప్పంటే చాలా ఇబ్బందికరమైన పద్దతి ఉన్నది ఇప్పటికే సిపిఎం పార్టీ నుంచి ఇతర పార్టీల నుంచి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అనేది జరిగింది బైపాస్ రోడ్ వెంటనే నిర్మించాలి ఇక్కడ కంపల్సరీ అనేటువంటిది కానీ ఇప్పుడు నేను ఇవాళ డి గారితో మాట్లాడిన మేము తయారు చేస్తామని చెప్పేసి ప్రజలు నమ్మకం కలిగిస్తున్నారు తప్ప వాళ్ళు చేసేటువంటి పరిస్థితులు లేరు వెంటనే ఈ యొక్క బైపాస్ రోడ్డు మీద అండర్ పాస్ రోడ్డును తప్పనిసరి వెంటనే నిర్మించే తప్ప ఇక్కడ ఒకరు లేకపోతే వామపక్ష ఆధ్వర్యంలో సిపిఐ సిపిఎం ఇతర పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం ఈ రోడ్డు పనులు సాగనీయమని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వము దీని కాంట్రాక్టర్స్ మిగతా వాళ్ళు వెంటనే నిర్ణయం తీసుకుని ఇది పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం